యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 119 25వ వచనం నుంచి 48వ వచనం వరకు. 25వ వచనంలో నుంచి రాయబడిన 8 వచనాలు కూడా డాలెత్ అనే అక్షరంతో ఆరంభమవుతా ఉంటాయి. 25వ వచనంలో ఆయన అంటున్నాడు, నేను భూమిలో దిగిపోయిన వాడిగా ఉంటున్నాను, నా ప్రాణాన్ని నీ వాక్యం ద్వారా కాపాడు అని అంటున్నాడు. ఇక్కడ ఈ కీర్తనకారుడు ప్రభుతో చాలా దగ్గరగా నడుస్తా ఉంటున్నట్టు, ప్రభు వాక్యం మీద విపరీతమైన ఆప్యాయత కలిగిన వాడిగా మనం చూడొచ్చు. అయినను ఈ కష్టము తనకి ఎందుకు వాటిల్లుతా వచ్చింది? చాలాసార్లు మనము దేవుడిని వెంబడిస్తే కష్టాలుండవు, శ్రమలుండవు, ఇరుకులుండవు, బాధలుండవు అనేది పరిపూర్ణంగా వాక్యానికి విరోధమైంది. ఇలాంటి లేఖనాలు మనకి కనపడవు. ఎక్కడన్నా ఒక లేఖనాన్ని ఇలాంటి సిద్ధాంతాన్ని ఆమోదించడానికి వాడితే అది సందర్భం నుంచి బయటకు తీసింది, లేకపోతే వాక్యాన్ని పూర్తిగా చదవని అవగాహన అని మనం గమనించాలి. ఈ చివరి దినాల్లో మానవుడు తనకి నచ్చిన విషయాన్ని ఆయన సువార్తలో పెట్టేస్తా ఉంటున్నాడు. అందుకనే ఆనాటి 16వ శతాబ్దంలో ఉంటున్న ప్యూరిటన్స్ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, సువార్తలో మానవుడికి స్వతహాగా స్వభావ సిద్ధంగా ఏదైతే నచ్చుతుందో, డబ్బు, ఆరోగ్యం, పేరు, సుఖము, ఏదైతే స్వభావ సిద్ధంగా మనిషికి ఇవన్నీ నచ్చుతాయి కనుక మానవునికి రక్షణలో ఏదైతే స్వభావ సిద్ధంగా నచ్చుతాయి అవి దొరకవు. కానీ మానవుడు ఏది స్వభావ సిద్ధంగా ప్రేమించలేడో అవి దొరుకుతాయి. దేవుడు దొరుకుతాడు, దేవుడిచ్చే నీతి దొరుకుతుంది, దీనత్వం అనే మనస్సు దొరుకుతుంది, సేవించాలి అనే దృక్పథం దొరుకుతుంది, తగ్గించుకోవాలి, సిలువ వేయబడాలి, స్వయానికి చావాలి, ఈ మనస్సు పుడుతుంది. కనుక చాలా సమతుల్యంగా చాలా జాగ్రత్తగా మనం బ్రతకడం అవసరం. ఒకవేళ కనుక మనము ఈ లోకంలో యేసు ప్రభుని కేవలం సుఖం కొరకే వెంబడిస్తే, అపోస్తలుడైన పౌలు అంటాడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 19వ వచనంలో అంటాడు, ఒకవేళ ఈ లోకం మటుకే యేసు ప్రభుని మనం వెంబడించిన వారమైతే మనంత దౌర్భాగ్యులు ఇంకో లేరంటున్నాడు. వాస్తవం, యేసు ఇక్కడ మాత్రమే ఇవ్వడానికి రాలేదు, ఆయన మనల్ని మార్చడానికి వచ్చాడు. ఒకవేళ మనల్ని మార్చే నేపథ్యంలో ఎక్కడైనా సుఖము, ఎక్కడైనా మేలు కావాలంటే ఇవ్వచ్చేమో, కానీ మనల్ని మార్చేటప్పుడు ఎక్కడైనా కష్టం, ఎక్కడైనా ఇరుకులు, ఇబ్బందులు కావాలంటే ఖచ్చితంగా దాన్ని అనుమతిస్తాడు, దాన్ని ఎక్కడ కూడా ఆపడు. ఎందుకు అనంటే ఆయన మనం నిత్యత్వం బాగుండాలి అనేదే దేవుని యొక్క ప్రాథమికమైన దృక్పథము అనే విషయాన్ని మనం గమనించాలి. అంతేకాకుండా ఈ కీర్తనాకారుడు 26వ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన అంటున్నాడు, ప్రభా నా మార్గముల గురించిన లెక్క నేను నీకు ఇస్తాను, నువ్వు నా మొర విన్నావు, నువ్వు నాకు నీ ఆజ్ఞలు నేర్పించు అని అంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈయన అంటున్న మాట ఏంటంటే, నేను లెక్క చెప్పేవాడిగా ఉంటాను, నేను నమ్మకమైన వాడిగా ఉంటాను. దేవునితో ఎవరు నడిచినా కూడా, దేవునితో దగ్గరగా నడిచే ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది దేవుడు లెక్క తీసుకునే దేవుడు. దేవుడు ఇచ్చిన తర్వాత లెక్క తీసుకొనకుండా వదిలేసే నిర్లక్ష్యంగా పక్షపాతి కానే కాదు. ఆయన ఇచ్చిన ప్రతి దానికి లెక్క అడుగుతాడు. లోకపు ప్రజలు మనకి బహుమానాలు ఇచ్చినప్పుడు మన ఇష్టానికి వదిలేస్తారు, మనం ఏమన్నా చేసుకోవచ్చు. కానీ దేవుడు బహుమానం ఇచ్చినప్పుడు, దేవుడు ఏమిచ్చినా, సమయం ఇచ్చినా, జీవం ఇచ్చినా, బహుమానం ఏమిచ్చినా కూడా దానికి లెక్క అడిగేవాడిగా ఉంటాడు. లెక్క ఖచ్చితంగా అడుగుతాడు. కనుక ఈ వ్యక్తి తన లెక్కని చెప్పడానికి సిద్ధంగా ఉంటున్నట్టు మనం చూడొచ్చు. ఈ వ్యక్తి లెక్కని చెబుతూ అంటున్నాడు, ప్రభా నీ మార్గాలు నాకు నేర్పించు. ఎందుకనంటే దేవుని మార్గాలు ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో అప్పుడు లెక్క చెప్పడానికి చాలా చక్కగా సిద్ధపడే వారంగా మనం ఉంటాం. 27వ వచనంలో చూసినట్లయితే, ప్రభా నీ యొక్క ఆజ్ఞల గురించిన అవగాహన నాకు ఇవ్వు, అప్పుడు నేను ఇంకా ఎక్కువ ధ్యానిస్తాను అంటున్నాడు. ఈయన రెండు విషయాల్ని కలుపుతూ ఉంటున్నాడు. ఎప్పుడైతే దేవుని మార్గాల్ని వెంబడిస్తూ ఉంటున్నాడో అవగాహన, దేవుని వాక్యం గురించిన అవగాహన ఇంకా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే కిందకు వస్తామో 32వ వచనంలో ఆయన అంటున్నాడు, వాక్యానికి విధేయత చూపించే కొలది నాకు అవగాహన ఎక్కువ పెరుగుతుంది. ఈ రెండు విషయాలు కూడా ఒక క్రైస్తవ జీవితంలో ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. వాక్యానికి విధేయత చూపించే కొలది వాక్యం ఇంకా చక్కగా అర్థమవుద్ది. వాక్యం చక్కగా అర్థమైన తర్వాత ఇంకా ఎక్కువ విధేయత చూపిస్తూ ఉంటాం. అలా ఈ నిచ్చెనలో ఉంటున్న ప్రతి మెట్టు, ఒక మెట్టు ప్రత్యక్షత అయితే ఇంకో మెట్టు విధేయత. ప్రత్యక్షత లేని విధేయత అది మానవుని స్వంత కల్పితమైన స్వనీతి. అయితే ప్రత్యక్షతతో అవిధేయత అది తిరుగుబాటుతనము, అది మన ఇంట్లో మనము గృహదేవతని పెట్టుకున్నట్టు అని సౌలుకి సమూయేలు చెప్పినట్టు మనం చూడొచ్చు. కనుక ప్రత్యక్షత అనేది ఒక మెట్టు అయితే విధేయత అనేది మరో మెట్టు. ఈ ఒక మెట్టు ఎక్కే కొలది ఇంకో మెట్టు, ప్రత్యక్షత నుంచి విధేయత, విధేయత నుంచి ప్రత్యక్షత, మళ్ళీ విధేయత, మళ్ళీ ప్రత్యక్షత, ఇలా పెరుగుతూ ఉంటాం. క్రైస్తవుడు ఆగిపోయాడు ఎడగదము అని అంటే తన జీవితంలో దేవుని దగ్గర నుంచి పొందడం అని ఆగిపోయి ఉంటాడు, లేక పొందిన దానికి విధేయత చూపించడం అని ఆగిపోయి ఉంటాడు. ఈ రెండిట్లోనే ఒక క్రైస్తవుని ఆత్మీయ జీవితం ఆగిపోయేది. తాను దీనుడై ప్రభు దగ్గర నుంచి పొందడం అన్న ఆగిపోయి ఉంటాడు, లేక పొందిన దానికి విధేయత చూపించడం అన్న ఆపేస్తుంటాడు. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు ఇంకా ముందుకెళ్తూ తను శ్రమల గుండా, కష్టాల గుండా ప్రయాణం చేస్తూ వీటిలన్నిటి గుండా వెళ్తూ ఆయన అంటున్నాడు, ప్రభా నన్ను మాత్రం వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టొద్దు, నన్ను మాత్రం సరైన మార్గంలో నడిపించు అని అంటున్నాడు. ఇప్పుడు 32వ వచనంకి వచ్చేటప్పటికి ఆయన అంటున్నాడు, నీవు నా అవగాహన పెంచి ఉన్నావు అని అంటున్నాడు. అంటే దేవుని వాక్యాన్ని దేవుణ్ణి వేరు చేయట్లేదు. దేవుని వాక్యాన్ని తీసుకొని నేను నా పరిశోధనతో, నేను నా చాకచక్యతనంతో, నేను ఏదో పుస్తకాలు బట్టి నేను దేవునికి వేరుగా పుస్తకం దగ్గరకు రావట్లేదు, కానీ దేవుని మీద ఆధారపడుతూ పుస్తకం దగ్గరకు వస్తున్నాను.
ఒకవేళ గనుక ఒక వ్యక్తి దేవునితో సంబంధం లేకుండా, దేవుని మీద ఆధారపడకుండా, దేవుని మీద ఆనుకోకుండా బైబిల్ దగ్గరికొస్తే, బైబిల్ ఆ వ్యక్తి జీవితాన్ని పూర్తిగా పాడు చేసేస్తది. లేక ఇంకో మాటలో చెప్పాలి అనంటే, ఆ వ్యక్తి బైబిల్‌ని తను పాడైపోయే విధానంలో అర్థం చేసుకుంటాడు. బైబిల్‌ని తన సొంత వక్ర జ్ఞానంతో అర్థం చేసుకొని ఆ వ్యక్తి చెడిపోతాడు. కనుక బైబిల్‌ని అర్థం చేసుకునేటప్పుడు దేవుని మీద ఆధారపడి రావాలి. దేవుని మీద ఆనుకొని రావాలి. దేవుని మీద ఆధారపడి ఎప్పుడైతే లేఖనాల దగ్గరికొస్తామో అప్పుడు మాత్రమే దేవుడు లేఖనాల్లో ఉంటున్న వాస్తవమైన అర్థం మనకు అర్థం చేపిస్తాడు. లేకపోతే బైబిల్‌ని పట్టుకొని కూడా మోసపోవడం సాధ్యమే. యేసుని సిలువ వేసిన వారందరూ కూడా లేఖనాల్ని పట్టుకొని మోసపోయిన వారే. కనుక బహు జాగ్రత్తగా మనము జీవించడం చాలా అవసరం. అంతేకాకుండా ఆ తర్వాత 8 వచనాలు హే అనే అక్షరంతో 33 నుంచి ఆయన రాస్తున్నట్టు మనం చూడొచ్చు. 33వ వచనం నుంచి 40వ వచనం వరకు ఆయన ఈ అక్షరంతోనే ప్రతి వచనాన్ని మొదలు పెడతా ఉంటున్నాడు. ఇక్కడ 33వ వచనంలో అంటున్నాడు, నాకు నేర్పించు ప్రభా అంటున్నాడు. 34వ వచనంలో నాకు అవగాహన ఇవ్వు. ఆ తర్వాత నన్ను 35లో నన్ను మార్గంలో నడిపించు. 36లో నా హృదయం తిప్పు. దాని తర్వాత నా కండ్లు తిప్పు. ఇలా తాను నిదానంగా నిదానంగా ప్రభువుని, ప్రభా నాకు ఇది చేయి, ఇది చేయి, ఇది చేయి అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఆయన ఏవైతే తనకి తాను చేసుకోలేడో ప్రభుని చేయమని అడుగుతా ఉంటున్నాడు. ఎన్ని విషయాలు అడుగుతా ఉంటున్నాడు. నా కళ్ళు తిప్పు, నా హృదయం తిప్పు, ఆలోచన దయచేయి, నన్ను సరిగా నడిపించు, నాకు నేర్పించు, నాకు అవగాహన దయచేయి. ఎంత దీనత్వంతో ప్రార్థన చేస్తున్నాడు. అప్పటికే ఈయన 176 వచనాలు రాశాడంటే లేఖనాల గురించి ఎంత అవగాహన ఉంటుంది, లేఖన గురించి ఎంత మక్కువ ఉండుంటది. తనకి ఎంత మక్కువ ఉన్నా, ఎంత అవగాహన ఉన్నా, ప్రభా నీ సహాయం నాకు అవసరం, నువ్వు లేకుండా నేను చేయలేను అని దేవుని మీద పూర్తిగా ఆనుకుంటున్న దీనుడిగా మనం చూడొచ్చు. ఎప్పుడైతే ఇలా దీనుడిగా ప్రభు మీద ఆనుకుంటా ఉంటున్నాడో, ఇప్పుడు అంటున్నాడు 37వ వచనంలో, పనికి మాలిన వాటి నుంచి నా కళ్ళని తిప్పేసే ప్రభా అని అంటున్నాడు. నువ్వు తిప్పు అంటే ఈయన కళ్ళు తిప్పుకోలేక కదా ఈయన అంటున్నాడు, నా వల్ల కావట్లేదు, నాకు నీ సహాయం కావాలి. క్రైస్తవ జీవితం యొక్క మూల కొలత ఏంటి అని అంటే ఎంత ఆయన మీద ఆధారపడతాం, ఎంత బాగా బతుకుతాం కొలత కాదు. పాపము లేకుండా కూడా బతికినా దేవుడు మనల్ని తీసి పక్కన పెడతాడు. ఎందుకు అనంటే ఆయన అంటున్నాడు 99 మారు మనసు అక్కర్లేని నీతిమంతుల కంటే, అంటే వాళ్ళ పొరపాట్లు లేవు, వాళ్ళకి మారు మనసు అక్కర్లేదు అని అనుకుంటా ఉంటున్నారు. అంటే వారిని తీసి పక్కన పెట్టేశాడు. కానీ ఆయన మీద ఆధారపడేవాడు కావాలి. ఇక్కడ పరిశుద్ధత కంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే ఆయన మీద ఆధారపడడం. ఒకవేళ ఆయన మీద ఆధారపడకుండా నా సొంత శక్తితో నేను ఒక్క పాపం కూడా చేయకుండా ఉంటే నేను దేవునికి నచ్చను. దేవునికి నేను ఎప్పుడు నచ్చుతానంటే నేను ఆయన మీద ఆధారపడేవాడిగా ఉన్నప్పుడు మాత్రమే నేను ఆయనకి నచ్చుతాను. కనుక క్రైస్తవ జీవితం యొక్క అతి అద్భుతమైన కొలబద్ద ఏంటి అని అంటే నేను ఏం చేస్తున్నాను, ఏం చేయట్లేదో కాదు, కానీ నేను ఆయన మీద ఎంత ఆధారపడుతున్నాను. మానవుడు క్రైస్తవ జీవితానికి కొలబద్దలు తను ఎన్ని ఆత్మలు రక్షించాడు, ఎంత సేవ చేశాడు, ఎంత పాపాన్ని జయించాడు అని అనుకుంటాడు. కానీ దేవుని కొలబద్ద ఏంటి అని అంటే మనం నిరుత్సాహపడనవసరం లేదు. ఈ బయట విషయాలు చూసి మనిషి బయట విషయాలు చూస్తాడు, సంఘం బయట విషయాలు చూస్తాడు, సమాజం బయట విషయాలు చూస్తే, మనం కూడా బయట విషయాలు చూడొచ్చేమో. కానీ దేవుడు ఏం చూస్తాడంటే ఆత్మ ఫలం చూస్తాడు. ఏంటి ఆత్మఫలము అని అంటే ఆత్మ పుట్టించే ఫలం. ఇదే దేవుడు చూసే కొలబద్ద. దేవుడు కొలవడం ఆత్మ ఫలం బట్టే కొలుస్తాడు. ఇప్పుడు 41వ వచనం నుంచి 48 వరకు వావ్ అనే అక్షరమును ఆయన ఆధారం చేసుకొని 8 వచనాలు రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ 41వ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా నీ ప్రేమ నీ ఓడిపోని నీ ప్రేమ నా దగ్గరికి రానివ్వు అంటున్నాడు. అన్ఫెయిలింగ్ లవ్ అంటే ఎలాంటి పరిస్థితి అయినా నీ ప్రేమ మాత్రం ఓడిపోదు అనే నమ్మకంతో ఆయన ఈ మాట చెప్తా ఉంటున్నాడు. అప్పుడు నేను నిజంగా నీ మాటను బట్టి నేను ఇతరులకి జవాబు చెప్పగలను. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, ప్రభా నీ మీద నేను పూర్తి విశ్వాసం పెట్టేశాను. 44వ వచనం చాలా చక్కటి మాట అంటాడు, నిత్యత్వం నుంచి నిత్యత్వం వరకు నీ లేఖనాలని నేను విధేయత చూపిస్తాను. చాలాసార్లు ఈ చెడు ప్రపంచంలో, సుఖానికి మరిగిన ప్రపంచంలో, యేసు ప్రభుని అడ్డుగా పెట్టుకొని డబ్బుని సంపాదించే ఈ ప్రపంచంలో ఈ మాట చెప్పడం చాలా కష్టం కదా. కానీ నిజంగా దేవుణ్ణి వెంబడిస్తున్న వాడు ఈ మాట చెప్తాడు ఏంటంటే, ఇదిగో ప్రభా, నేను నిత్యత్వం నుంచి నిత్యత్వం నీకు విధేయత చూపిస్తాను. నిత్యత్వం నుంచి నిత్యత్వం వరకు నాకేదో సుఖం కాదు, నిత్యత్వం నుంచి నిత్యత్వం వరకు నేను బాధ్యతతో బతుకుతాను. నిత్యత్వం నుంచి నిత్యత్వం వరకు నేను ఎక్కడో ఉంటాను అంతే, పరలోకానికి వస్తా, నేను సౌఖ్యం పొందుతాను, అక్కడితో నాకు చాలు కాదు. నిత్యత్వం నుంచి నిత్యత్వం నీ లేఖనాలకి విధేయత చూపిస్తానే ఉంటా. ఇలాంటి మనస్సు ఆయనతో నడిచేవారిగా మనకి ఉండాలి. అంతేకాకుండా ఆయన 45వ వచనంలో అంటున్నాడు, ప్రభా నేను నీ మార్గాలు వెతుకుతున్నాను కాబట్టి బహు స్వేచ్ఛతో నడుస్తా ఉంటున్నాను. ఇక్కడ స్వేచ్ఛతో నడవడం అంటే నా మనసుకి నచ్చింది చేయడం కాదు. ఇక్కడ స్వేచ్ఛతో నడవడం అంటే నా భావోద్రేకాలు ఎటు తిప్పితే అటు తిరగడం కాదు. స్వేచ్ఛతో నడవడం అంటే ఆయన మార్గముల్ని నడవడం, వాటిని వెతికి వాటిని అనుసరించి బ్రతకడం. కాబట్టి నిజమైన ఆత్మీయ స్వేచ్ఛ ఏంటంటే మనము విచ్చలవిడిగా బతకడం, లేకపోతే మన ఇష్టం చేసుకోవడం కాదు. కానీ మనము మన భౌతికమైన స్వేచ్ఛని కాదనుకొని దేవుని మార్గముల్లో వాక్యానుసారంగా నడుస్తాం కదా, అది నిజమైన స్వేచ్ఛ. చాలాసార్లు నిజమైన స్వేచ్ఛ అంటే నచ్చింది చేయడం, విచ్చలవిడితనం అనుకుంటాం. కానీ నిజమైన స్వేచ్ఛ అని అంటే మన సొంత ఇష్టాల్ని కాదనుకొని ఆయన నియమ నిబంధనలో నిర్దిష్టంగా నడవడం, ఇది నిజమైన స్వేచ్ఛ. అంతేకాకుండా 48వ వచనానికి వచ్చేటప్పటికి ఆయన అంటున్నాడు, ప్రభా నేను నీ లేఖనాలను విపరీతంగా ప్రేమిస్తున్నాను, కాబట్టి నేను వాటిని ధ్యానిస్తున్నాను అని అంటున్నాడు. ఎంత చక్కటి కీర్తన రాస్తా ఉంటున్నాడు. ఈనాడు మనం కూడా ప్రభుతో ఆయన వాక్యంతో సంబంధం కలిగి ఉండి కేవలం నేర్చుకోవడానికే కాదు, ఒక మెట్టు ప్రత్యక్షత, ఒక మెట్టు విధేయత. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఒక మెట్టు ప్రత్యక్షత, ఒక మెట్టు విధేయతలోనికి మమ్మల్ని నడిపిస్తున్నాం. నిజమైన స్వేచ్ఛ, మా స్వేచ్ఛని కొరకు వదిలేయడమే అనే సత్యాన్ని కూడా మాకు అర్థమవడానికి కృపను అందిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.